రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
మరి రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానమ్మా. నా పేరు ఆడారి ఆనంద్ కుమార్, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అలాగే బొత్స ఝాన్సీ గారు ఈరోజు ఎంపీగా, గతంలో రెండు సార్లు ఆవిడకు అనుభవం ఉంది, రెండు సార్లు ఎంపీగా చేశారు. రెండు సార్లు ఎంపీ ఆ సమయంలో మన విశాఖపట్నం గురించి పార్లమెంట్లో ఆవిడ విశాఖపట్నం అభివృద్ధి గురించి ఆవిడ పోరాడారు. మనం అటు అటువంటి ఆవిడని మళ్ళీ మనం గెలిపించుకుంటే తప్పకుండా మళ్ళీ మనకి పోర్ట్ లాంటి ఇష్యూస్ కానీ కొన్ని ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉండే సమస్యలు మనకు ఉన్నాయి. కాబట్టి ఆవిడ కూడా మనకి సహకరించి మన పనులు కూడా సులువు అవుతాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి రేపు రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని అందరినీ కూడా రెండు ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి. రెండు ఓట్లు కూడా, ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒక ఎంపీ ఓటు కూడా.
ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఒక్క అవకాశం ఇవ్వమని నేను చెప్తున్నాను. మీ కుటుంబ సభ్యుల్లో ఒకడు అనుకోని నన్ను, ఒక మీ కొడుకు అనుకుంటారు, మీ తమ్ముడు, అన్నయ్యో, ఏదైనా మీ కుటుంబంలో ఒక సభ్యుని అనుకొని ఎప్పుడైనా కూడా, ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా కూడా నేను నేనున్నానని మీరు ఎప్పుడు మర్చిపోద్దు. నా దగ్గర రండి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా నేను ఉన్నానని మీరు నా దగ్గరకు వస్తే ఏ పనైనా కూడా చేసే పరిస్థితి మనం నేను చేయగలుగుతాను. తప్పకుండా మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి, మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని భావించేవాడిని. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునేవాడిని. కాబట్టి ఒక అవకాశం అండి, మీ కుటుంబ సభ్యుల్లో ఒకళ్ళ భావించి ఒక అవకాశం ఇస్తే ఆ తర్వాత అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నేను బాధ్యత తీసుకుంటున్న సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎంతో ఎంతో మంది యూత్ ఉన్నారు. ఇక్కడ ఇన్ని సంవత్సరాలు చేసినప్పుడు హెచ్పిసిఎల్ ఉంది, ఐఓసి ఉంది, కోరమండల్ ఉంది, చాలా మంది వేలాది మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మన స్థానికులు ఎంతమంది ఉద్యోగం చేస్తున్నారని ఎప్పుడైనా స్థానిక ఎమ్మెల్యే ఆలోచించారా? ఈరోజు ఈ టీడీపీ నాయకులు వాళ్ళకి ఎవరైతే కంపెనీ వాళ్ళు ఇచ్చే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు కక్కుర్తిపడి డబ్బులు తీసుకొని పోతున్నారు తప్ప స్థానికంగా ఉన్న వాళ్ళ గురించి ఎవరూ ఆలోచించడం లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మీ అందరూ బ్లెస్సింగ్స్ తో ఈసారి తప్పకుండా ఎమ్మెల్యేగా మీ అందరి దీవెనతో ఇక్కడ మళ్ళీ నేను గెలవడం జరుగుతుంది. అభిన వెంటనే ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా ఉంది ఇది. అభిన వెంటనే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతే వాళ్ళు ఇంకోళ్ళు ఎవరికైనా ఇవ్వాలి. ఆ రూల్ అయితే మటుకు పూర్తిగా ఇంప్లిమెంట్ చేసే వరకు కూడా నేను ఊరుకోను. అందులో ఏమాత్రం కూడా నేను వెనకాడనని సందర్భంగా తెలియజేస్తున్నాను.